అయ్యా పరమ కుమ్మరి, నా జీవితం నీ చేతిలో పెడుతున్నాను. విరిగి ఉన్నాను, నలిగి ఉన్నాను, కొట్టబడుతున్నాను, కాల్చబడుతున్నాను. నాలో పనికిరాని అన్ని తీసే ప్రభా, పూర్తి అధికారం నీకు ఇస్తున్నాను. నన్ను నీ చేతిలో పనికొచ్చే పాత్రగా మలుచుకో, పనికొచ్చే పాత్రగా మలుచుకో. ఈరోజు పగిలిన నీ జీవితాన్ని పరమ తండ్రి అయిన కుమ్మరి చేతిలో పెడతావా? పరమ కుమ్మరి చేతిలో పెడితే మట్టిగా ఉన్న నీ జీవితం, ఏ విలువలేని జీవితం విలువొచ్చే పాత్రగా మార్చేస్తాడు ఆయన. ప్రియులారా, నువ్వెవరివైనా సరే నిన్ను నువ్వు చూసుకోకు, ప్రభు చేతిలో జీవితం పెట్టు. ఈరోజు ఇదిగో ప్రభు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు నిన్ను. పగిలిన నీ జీవితాన్ని, విరిగిన నీ మనసుని, నలిగిపోయిన నీ బ్రతుకుని పరమ కుమ్మరి చేతిలో పెడతావా?